హాయ్ అండి, Jaya Kumari vantaకు స్వాగతం. ఈరోజు బియ్యం పిండితో కరకరలాడే చిప్స్ ఏ విధంగా తయారు చేయాలో చూద్దామండి. ఇవి పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. దీనికోసం బియ్యం పిండిని జల్లించుకోవాలండి. నేను 2 కప్పులు బియ్యం పిండిని తీసుకున్నాను. ఇలా జల్లించుకోవటం వల్ల పిండి అనేది కలిపేటప్పుడు చక్కగా వస్తుందండి. జల్లించుకున్న తరువాత ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉండే కడాయి పెట్టుకుని మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ వేసుకోవాలండి. 2 కప్పులు బియ్యం పిండికి 2 కప్పులు వాటర్ వేసుకోవాలండి. అలాగే ఇందులో తగినంత ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ కారం, 1 టీ స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకోవాలండి. నెయ్యికి బదులు నూనె అయినా వేసుకోవచ్చండి. ఇవన్నీ వేసుకుని మరగనివ్వండి. కరివేపాకు కూడా కొంచెం వేసుకోండి. ఉప్పు కారం సరిపోకపోతే ఇప్పుడే వేసేసుకోవాలండి. మరిగిన తరువాత మనం తీసుకున్న పిండిని కొంచెం కొంచెముగా దీనిలో వేసుకుని పిండి వాటర్లో కలిసే వరకు గరిటెతో తిప్పాలండి. సన్నని మంట మీద ఉంచాలండి. ఈ విధంగా పిండంతా వేసుకుని అంతా బాగా కలిసిన తరువాత స్టవ్ ఆఫ్ వేయండి. చూడండి, కలిసిపోయింది. స్టవ్ ఆపేసిన తర్వాత కూడా పిండిని ఈ విధంగా ఒకసారి కలుపుకుని మూత పెట్టి ఉంచేయండి. ఇప్పుడు పిండి కొంచెం చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉండగానే పిండిని ఈ విధంగా కలుపుకోవాలండి. పిండినైతే చాలా మెత్తగా కలుపుకోవాలండి. ఈ చిప్స్ మీకు కరకరలాడుతూ గుల్లగా రావాలంటే మీకు వీలైనంత ఎక్కువసేపు పిండిని ఈ విధంగా అయితే బాగా కలుపుకోవాలండి. మనం చపాతీ పిండిని మెత్తగా ఎలా అయితే కలుపుకుంటామో అదే విధంగా ఉండాలండి. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, అరచేతితో ఈ విధంగా కలుపుకోవాలండి. ఒక 10 నిమిషాల వరకు పిండిని అయితే బాగా కలపాలండి. ఈ విధంగా పిండిని బాగా కలుపుకున్న తరువాత ఇందులో నుంచి కొంచెం పిండిని తీసుకుని మిగతా పిండిని మూత పెట్టి ఉంచాలండి. పొడి బారకుండా ఉంటుంది. ఇప్పుడు పొడి పిండిని చల్లుకుని ఇలా చపాతీ ఆకారంలో చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మీకు నచ్చిన ఆకారంలో కట్ చేసుకోవచ్చండి. అలా వద్దు అనుకుంటే ఈ విధంగా అయినా చేసుకోవచ్చండి. ఇప్పుడు కడాయి పెట్టుకుని సరిపడా నూనె వేసి, నూనె వేడయ్యాక ఇవి దానిలో వేసుకోవాలి. ఈ విధంగా అన్నిటిని కూడా వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేయించుకోవాలి. వేగిపోయాయండి, తీసేసుకుందాం. అలాగే ఇవి కూడా వేయించుకుందామండి. మీకు నచ్చిన విధంగా కట్ చేసుకుని వేసుకోవచ్చండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.